స్వాతంత్ర్యం వచ్చి దాదాపు ఎనిమిది ఎనభై సంవత్సరాలు అయినా కూడా ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఎరగట్ల మండలం తాలరాంపూర్ ఈ గ్రామంలో హిందువులకు ఒక పవిత్రమైన దినం శ్రీరామనవమి అంటే ప్రతి ఒక్కరూ ఆడపడుచులు ముఖ్యంగా సీతాతల్లికి సీతామాతల్లికి పెళ్ళి కళ్యాణం అని చెప్పి గుడికి వెళ్తారు స్వయంగా నవమి రోజు నలభై మంది మహిళలను గుళ్ళకు రావద్దు అని చెప్పి గుళ్ళ నుంచి మేము రాకుండా బహిష్కరిస్తున్నామని చెప్పి వీడిసి పేరు మీద హుకుం జారీ చేయడం మనం భారతదేశంలో ఉన్నామా ప్రజాస్వామ్య పరిపాలన ఉన్నమా ఎక్కడ ఉండమని అర్థమవుతుంది మాకు ఇంకా ఏదైనా రాజధానిక పాలన ఉందా మిగిలిపోయినాయా అక్కడక్కడ ఏమైనా మిగిలిపోయావని మాకు అర్థం కావట్లేదు ఇదేంది మహిళలను నలభై నలభై మంది మహిళలను మీరు గుళ్ళకి రావద్దని మేము తీర్మానం చేసినామంటే ఎవరు వీడిసీ ఎవరు అసలు విడీసీలు అరాచకమేంది విడీసీలు అనేటోళ్ళు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు ఆ రాష్ట్రం నుంచి వచ్చారు ఆ దేశం నుంచి వచ్చారు వేరే దేశం నుంచి వచ్చారా ఇన్ని చట్టాలు వచ్చినాయి ఇంత పెద్ద భారతదేశంలో ఇలా ఇంత జరుగుతున్నా కూడా ఇక మీరు గుళ్ళకు రావద్దని ఉక్కిం చేయడం గొర్రెళ్ళు గొర్రెలు ఉట్టిగా వేయాలి మంగళళ్ళు ఉట్టిగా గడ్డం చేయాలి ప్రజకుడు ఉట్టిగా బట్టలు ఉత్తాలి ఉట్టిగా వ్యవసాయం చేసినప్పుడు ఉట్టి ఒడ్లు వైన్ షాప్ పెట్టుకుంటే మామూలు ఇవ్వాలి కలుదుకుని నడపాలంటే డబ్బులు ఇవ్వాలంటే ఇదేంది ఏకంగా డబ్బులు ఇవ్వనందుకు చెట్లను నరికేయడం తాటి చెట్లను నరికేయడం గొర్రెలు ఇవ్వనందుకు గొర్రెలు మేపనిగా ఊర్లోకి రావద్దని చెప్పడం వడ్లు ఇవ్వకపోతే మీరు పంట లేదని చెప్పడం కళ్ళు అమ్మాలంటే డబ్బులు ఇవ్వాలి లేకపోతే లేదని చెప్పడం కళ్ళు మాకు పోయకపోతే బంద్ వైన్ షాపులు మాకు విస్కీ ఇవ్వకపోతే బంద్ డబ్బులు ఇవ్వకపోతే బంద్ ఎక్కడి వీడిసులు ఏంది అసలు ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం తెలంగాణలో తెలంగాణ వచ్చిన తర్వాత ఇట్లా ఒక మహిళలను బహిష్కరించడం అనేది మొట్టమొదటిసారిది దాదాపు పదిహేను రోజులైంది రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడనే ఉడికిపోతూ ఉన్నారు ఏం చేయాలని మరి ప్రభుత్వం నుంచి ఏం యాక్షన్ లేదు వాళ్ళ పైన లేదు అసలు వీడిసులు ఏంటి వీడిసి ఏమైనా చిట్టబద్దుతుందా గవర్నమెంట్ ఏమైనా అధికారం ఇచ్చిందా ఎవరు పక్కనే పంచాయతీ ఆఫీస్ ఉంటుంది పక్కనే వాళ్ళది ఉంటుంది మరి వాళ్ళ పెత్తమైంది దీనిలా గ్రామ పంచాయతీలు రద్దు చేయండి మొత్తం గ్రామ పంచాయతీలు మొత్తం రద్దు చేసి మొత్తం వీడిసిని ఏర్పాటు చేయండి ఎలక్షన్స్ పెట్టక సర్పంచ్ పెట్టినందుకు ఈ వీడిసి అరాచకం ఎక్కువైపోయింది ఒక్కొక్క ఊరిలో సర్పంచ్ ఉందో సర్పంచ్ కూడా ఏమి రోజు వీడికి చెప్తే నాకు సర్పంచ్ కూడా ఇదేం చట్టం ప్రభుత్వానికి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం ఇది పెద్ద ముందే దీని మీద అందరు స్పందించాల ఇలాంటి అరాజకాల వల్ల వెనుకటి రోజుల్లో కూడా గుళ్ళకు రావద్దంటే మరి ఎట్లా అని చెప్పి మత మార్పిల్ చేసుకుంటూ వెళ్ళిపోయింది చాలా మతాలు వెళ్ళిపోయింది ఒక హిందూ ధర్మంలో ఉట్టి హిందూ దేవాలయంలో పూజ చేయడానికి వెళ్తున్నామంటే మిమ్మల్ని బహిష్కరిస్తున్నాం గుళ్ళకు రావద్దు మేము హుకుం జారీ చేసినామంటే వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటా అడుగుతా ఉన్నాం ధార్మిక సంస్థలు మేము అడుగుతా ఉన్నాం మీకు వినిపించట్లేదా కనిపించట్లేదా ఒక ఆడపడుచులను గుళ్ళకు అంటే మరి ఎక్కడ పోవాలి వాళ్ళు మత మార్పుల కారణాలు మీకు తెలియవా ఎంకటి రోజుల్లో ముట్టుకోవద్దు ముట్టుకుంటే మాకు ఇట్లా అవుతుంది మీరు ముట్టుకుంటే నీళ్ళు చల్లుకుంటాము రకరకాలుగా అంటరాంతరం అవన్నీ ఉన్నందుకే సరే మంచిది పోయి మంచిగా కూడా ఎగరవుతాను పోయి ఇలా అన్నీ బంద్ చేయాలని చెప్పి అందరు చెప్తున్నారు మరి ఈ ఈ ఇన్ని చట్టాలు వచ్చిన తర్వాత ఇంత బహిరంగంగా గుళ్ళకేం చేలగొట్టిందంటే బహిష్కరించిందంటే గుళ్ళకి అంటే ఈ ధార్మిక సంస్థలు ఏమైనట్లు ప్రభుత్వం ఏమైపోయినట్లు అందరు కళ్ళు మూసుకున్నారు ఎవరికి భయపడుతున్నారు మీరు ఎవరికి భయపడుతున్నారు ఎవడా వీడీసీ వాళ్ళ వెనుకలు ఉన్న శక్తి ఏంది వీడిసిలు అంటే విలేజ్ని డెవలప్ చేయాలి బీడీస్ అంటే విలేజ్లో చెట్లు పెట్టాలి సేవా కార్యక్రమాలు చేయాలి బీడీస్లు అంటే ఒక మంచి పేరు తెచ్చుకోవాలి ఓ సోషల్ ఆర్గనైజేషన్ పేరు ఉండదు కానీ నువ్వు గొర్రెలు అయిపోద్దు కళ్ళు ఉండొద్దు వైన్ షాపులు ఉండొద్దు డబ్బులు ఇవ్వాలి పైసలు ఇవ్వాలంటే ఏంది సమగ్రమైనటువంటి విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించి మళ్ళా జీవితంలో పునరావృతం కాకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది విడిసీలు అనేటువంటి అరాచకం చేస్తున్నటువంటి వాళ్ళ పైన పూర్తి చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది పెడితే గ్రామ పంచాయతీ ఎలక్షన్ పెట్టాలి రాష్ట్రం మొత్తం విడీసీలు పెట్టి అదే పరిపాలన చేయండి లేదంటే మీరు చర్య తీసుకోకపోతే ఖచ్చితంగా మేమందరం ఆ ఊరు కోతం ఆ జిల్లా కోతం మరి వాళ్ళకి బాధగా ఖచ్చితంగా నిలబడతాం పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క మానవుడు ప్రతి ఒక్క మనిషి దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది నీ అక్కనో నీ చెల్లెల్లో గుళ్ళకు రావద్దని బహిష్కరిస్తే ఎంత బాధ అవుతుంది ఎంతటికే తెలియక ఎంతోమంది మా ఎస్సీ సోదరులు మా దళిత సోదరులు గుళ్ళకి రావద్దంటే ఎంతో బాధతో కుమిలిపోయి చచ్చింది వాళ్ళు మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పుణ్యానాని స్వేచ్ఛ అనుకుంటే ఈ రోజుల్లో కూడా బీడీసీల పేరు మీద హుకం జారీ చేసి అరాచకం చేస్తున్న అంటే మీరు ఏమి యాక్షన్ తీసుకుంటలేరు కనుకనే వాళ్ళ అరాచకాలు ఎక్కువైనాయి మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి వెనకటి రోజులలో కూడా ఇటువంటి అరాచకాల నుంచే రకరకాల